హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఈజీ అండ్ టేస్టీ స్నాక్. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు. నా స్టైల్లో ఒకసారి చూసేయండి, చూసిన తర్వాత ట్రై చేసేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇది నేను జొన్న అటుకులు ప్లస్ మా నార్మల్ అటుకులు కలిపి చేసినవి అనమాట. జొన్న అటుకులు బయట దొరుకుతూ ఉంటాయి. ఈ విధంగా ట్రై చేసేయండి. ఈజీ మిక్చర్ మిక్స్ చేసుకున్నాను. పిల్లలకి అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు కదా, ఇంట్లో ఉన్న ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటి. ముందుగా అయితే మొక్కజొన్న చిప్స్ ఉంటాయి కదా పచ్చివి, అవి తెచ్చుకొని డీప్ ఫ్రై చేసేసుకున్నాను. అవి పక్కన పెట్టుకున్న తర్వాత అటుకులు కూడా తీసుకున్నాను. అటుకుల్ని కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. అవి కూడా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసేసుకొని ఇప్పుడు చూపిస్తాను. ఆ గిన్నెలో ఆయిల్ మాత్రం ఒక 2 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. దీనికోసము 2 అంటే 2 స్పూన్స్, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా మన జొన్న అటుకులు ఉంటాయి కదా, వాటిని ముందుగా హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఫ్లేమ్ ఇబ్బంది లేదు. ఇంకా మనం చేసే రెసిపీ సింపుల్గా ఈజీగా అయిపోతుంది కాబట్టి అవి ఫ్రై చేసి పెట్టుకుంటే ఈజీగా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇవి జొన్న అటుకులు అన్నమాట, బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, తెచ్చిపెట్టుకోండి. ఇదిగోండి, నేను మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి ఒక 3 కప్స్ దాకా వేసుకున్నాను. వేసుకొని ఆయిల్ వేసాం కదా, చక్కగా మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసేలాగా. మిక్స్ చేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని కూడా చెప్తాను ఎప్పుడు కలపాలో. ముందుగా అయితే పసుపు ఒక పావు స్పూన్ వేసుకున్నాను, ఎక్కువగా అవసరం లేదు. ఇదిగోండి, పావు స్పూన్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. మనం ఇవి డీప్ ఫ్రై చేయని అవసరం లేదు, ఇవి క్రిస్పీగానే ఉన్నాయి. అందుకే లైట్గా ఆయిల్ వేసినప్పుడు ముందుగా వీటిని వేసి ఆ కొద్దిగా ఆయిల్లో మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. పల్లీలు కూడా ఫ్రై చేసుకున్నాను వేరుశెనగ పప్పుతో పాటు. ఇంకా మనకి ఊర మిరపకాయలు ఉంటాయి కదా, మజ్జిగ మిర్చి, మజ్జిగ మిరపకాయలు, ఊర మిరపకాయలు, ఉప్పు మిరపకాయలు అంటూ ఉంటాం కదా, వాటిని కూడా ఫ్రై చేసుకున్నాను ఒక 4 దాకా. 2 రెమ్మల కరివేపాకు. ఈ మిక్చర్స్లో వీటిని మిక్స్ చేసుకుంటే బాగుంటుంది కదా టేస్ట్. దాంతోపాటు తగినంత ఉప్పు, తగినంత కారం కూడా వేసుకుంటున్నాను, 1 స్పూన్ దాకా. అన్నీ వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేయడమే. ఈజీ స్నాక్స్, హెల్దీ కాగా మనం జొన్న అటుకులు ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్దీ అన్నమాట. పిల్లలు తింటే బాగుంటుంది.